స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆ రోజుల్లోనే రేషన్ షాపులు స్థాపించి 2 రూపాయల కిలో బియ్యం పథకం ప్రవేశపెట్టారని ఈ సందర్భంగా అన్నారు. అప్పట్లో ఆస్తిలో సగం భాగం, వరకట్న నిషేధం వంటి పలు పథకాలు స్వర్గీయ నందమూరి తారక రామారావు అమలు చేశారని గుర్తు చేశారు. ఎన్టీఆర్ ఆశీర్వాదంతోనే నర్సీపట్నం అన్ని రంగాల అభివృద్ధికి పునాదులు పడ్డాయని చెప్పారు. ముఖ్యంగా విద్యకు ప్రాధాన్యత ఇస్తూ degree college, polytechnic college, nursing కాలేజీని ఎన్టీఆర్ హయాంలో స్థాపించారని పేర్కొన్నారు. నర్సీపట్నం ప్రభుత్వ ఆసుపత్రి కూడా ఎన్టీఆర్ బహుమానమేనని అన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం సైతం మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలను అమలు చేస్తోందని, మహిళా ఉద్యోగులు కూడా ఫ్రీ బస్సును ఆశ్రయిస్తున్నారని తెలిపారు. అదేవిధంగా రేషన్ స్మార్ట్ కార్డులు అందజేస్తోందని పేర్కొన్నారు. జిల్లాలో 5,35,492 స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తుండగా నర్సీపట్నం నియోజకవర్గానికి 83,779 కార్డులు కేటాయించారు. వీటిని సచివాలయ ఉద్యోగులు, రేషన్ డీలర్లు లబ్ధిదారుల ఇళ్లకు అందించాల్సి ఉంటుందని చెప్పారు.
ఆ రోజుల్లో నాకు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే చేసింది అతనే, ఎన్టీ రామారావు గారే. అసలు ఈ రేషన్ షాపులు పెట్టింది కూడా ఎన్టీ రామారావు గారే. పూర్వం లేవు, పూర్వం రేషన్ షాపులు లేవు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే 2 రూపాయలకే కేజీ బియ్యం పథకం పెట్టి ప్రతి ఊర్లో కూడా రేషన్ షాపులు పెట్టిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మొత్తం రాష్ట్రం అంతా తెల్ల బియ్యం ఇవ్వాలని చెప్పి ఈ స్కీమ్ పెట్టారు. అప్పటి నుంచి కూడా ఇది నడుస్తూనే ఉంది. ఈ స్మార్ట్ కార్డ్ అని ఇప్పుడు మనకి ఇలాంటి కార్డులు తయారు చేస్తాం. ఇప్పుడు మళ్ళీ ఈ కార్డు మీరు ఎక్కడికి వెళ్ళినా హ్యాండ్ బ్యాగ్ ఉంటే హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోవచ్చు, లేదా మీతో క్యారీ చేసి ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు. దీంట్లో వివరాలు కూడా ఉంటాయి. ఏంటా వివరాలు అంటే, ఇప్పుడు ఈ కార్డులు రాష్ట్రంలో అందరికీ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అనుకొని ఈ కార్డులు తయారు చేయడం జరిగింది. ఈ కార్డు ఉపయోగం ఏంటి కూడా చెప్తాను నేను, మీ అందరికీ అర్థమయ్యేలాగా. ఇవాళ ఈ కార్డులు మన రాష్ట్రంలో సుమారు ఈవేళ స్టార్ట్ చేస్తున్న ముహూర్తం పెట్టే వేళ ఈవేళ నా చేతుల మీదుగా మన నియోజకవర్గంలో చేయాలని పెద్దలంటే సరే నేను ఇచ్చాను. నేను 1,50,00,000 మందికి ఇస్తున్నాం ఈ కార్డులు. 1,50,00,000 మందికి ఈవేళ మనకి స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మనం మన నియోజకవర్గంలో చూసుకుంటే, నర్సీపట్నం నియోజకవర్గం తీసుకుంటే నర్సీపట్నం అక్కడ పక్కన పెట్టండి. మన అనకాపల్లి జిల్లాలో చూసుకుంటే ఈవేళ 5,35,492 మందికి కార్డులు ఇస్తున్నాం. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గం తీసుకుంటే 83,779 మందికి ఈ కార్డులు ఇస్తున్నాం. అంటే 83,000 మందిని ఇక్కడ పిల్లలేము మనం. 83,000 మంది ఇక్కడ రావాలంటే కష్టంగా అని చెప్పి ఈవేళ ఇక్కడ ప్రారంభించి రేపటి నుంచి మీ ఊరు వస్తారు, డిపో వైజ్ వచ్చి ఇంటింటికి కార్డులు ఇచ్చేస్తారు. ఇప్పుడే పెద్దలు ఆఫీసర్గా చెప్పారు, ఈ కార్డు వల్ల ఉపయోగం ఏంటంటే దీనికి ఒక కోడ్ ఉంటుంది. మీ అందరి దగ్గర ఇంచుమించు సెల్ ఫోన్లు ఉన్నాయి. ఆ సెల్ ఫోన్లో కానీ ఫిట్ చేసుకుంటే మీరు 2-3 నెలల క్రితం ఏంటంటే తీసుకున్నారు కూడా మీకు వచ్చేస్తుంది. దాంట్లో మండలాల వైపు తీసుకుంటే గొలుగొండ మండలానికి మీ నాయకులు కూడా రాసుకుంటే బాగుంటుంది. గొలుగొండ మండలానికి 17,245 కార్డులు ఇస్తున్నాం. అలాగే నాతవరం మండలానికి 21,424 కార్డులు ఇస్తున్నాం. అలాగే మాకవరపాలెం మండలానికి 18,866 కార్డులు వస్తున్నాయి. అలాగే నర్సీపట్నం మండలం మున్సిపాలిటీ టౌను కలిపి 26,244, మొత్తం మీద 83,779 కార్డులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈవేళ నేను నా చేతుల మీద ముహూర్తం చేస్తున్నాను. రేపు నుంచి మీ గ్రామాలు వచ్చి మీకు ఇచ్చేస్తారు. ఈ కార్డు మీ ఇంటి వద్ద సచివాలయ ఉద్యోగం తీసుకుని వస్తారు. సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి స్వయంగా మీ ఇంటింటికి వచ్చి ఇస్తారు. ఈ కార్డు మీ ఇంటి వద్దకే చెప్పాను కదా, ఈ కార్డు మీద OR code అని ఉంటుంది ఇంకా చెప్పాను కదా. ఆ కోడ్ మీరు ఫీడ్ చేసుకుంటే రేషన్ షాప్ వివరాలు తెలిస్తే.